ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పదమూడవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్య కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ అయినటువంటి జవహర్ రెడ్డిని మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ అయిన అయినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చాలని గత నెల నుంచి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీస్ అయినటువంటి బీజేపీ మరియు తెలుగుదేశం మార్చాలని ఒక గత నెల నుంచి ప్రయత్నించడం జరిగింది. ఈ అపోజిషన్ పార్టీస్ రెండు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి మరియు రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఈ యొక్క చీఫ్ సెక్రటరీ మరియు డీజీపీలని మార్చాలని ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ పరిస్థితుల్లో ఈ యొక్క రాష్ట్ర డీజీపీ అయినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిని రాష్ట్ర ఎన్నికల సంఘం మరియు కేంద్ర ఎన్నికల సంఘం తొలగించడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా అనే వ్యక్తిని కేంద్ర ఎన్నికల సంఘం నియమించడం జరిగింది. అయితే ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా ఎవరు, అతని యొక్క బయోగ్రఫీ ఏంటి అని తెలుసుకుందాం. అయితే ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తాని నియమించడానికి ముందు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఆరుగురు పేర్లతో ఒక కమిటీని వేసి ఆరుగురు పేర్లతో సీనియర్ ఐపీఎస్ అధికారుల లిస్టుని కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క ఆరు ఆరుగురు పేర్లలో మొదటిగా ఏబి వెంకటేశ్వరరావు ఉండటం జరిగింది. ఏబి వెంకటేశ్వరరావు ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు డీజీపీగా వ్యవహరించడం జరిగింది. అయితే ఇతను టీడీపీకి ఫేవర్గా ఉన్నాడని అప్పట్లో ఆరోపణలు అయితే రావడం జరిగింది. రెండో పేరు వచ్చేసి ద్వారకా తిరుమలరావు. ద్వారకా తిరుమలరావు అనే వ్యక్తి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఏపీఎస్ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. అయితే ఇతనికి కూడా పోస్టింగ్ అనేది ఇవ్వటం ఇవ్వలేదు. అయితే ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా పంపించిన ఆరు పేర్లలో ఆరవ వ్యక్తిగా హరీష్ కుమార్ గుప్తా ఉండడం జరిగింది. అయితే ఇతనికే కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీగా నియమించడం జరిగింది. అయితే ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా యొక్క బయోగ్రఫీ ఏంటంటే, హరీష్ కుమార్ గుప్తా అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఐపీఎస్ అధికారిగా నియమించడం జరిగింది. ఇతను జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వ్యక్తి. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ అధికారంలోకి అధికారిగా నియమించడం జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాకి అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా నియమించడం జరిగింది. తర్వాత వివిధ వివిధ స్థాయిలో ఈ యొక్క ఐపీఎస్ అధికారి హరీష్ కుమార్ గుప్తా తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువగా సర్వీస్ చేయడం జరిగింది. తర్వాత హరీష్ కుమార్ గుప్తా రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ శాఖల్లో ఈ యొక్క మెయిన్ పెద్ద పదవులు పోషించడం జరిగింది. అయితే ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా ప్రస్తుతానికి హోమ్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీగా ఉండటం జరిగింది ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా. ఈ యొక్క పరిస్థితుల్లో హరీష్ కుమార్ గుప్తా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డీజీపీగా నియమించడం జరిగింది కేంద్ర ఎన్నికల సంఘం. ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా ఈ యొక్క రాష్ట్రానికి ఎన్నికలు జరిగేంత వరకు ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తానే డీజీపీగా ఉండటం జరిగింది. అయితే ఈ యొక్క రాజేంద్రనాథ్ రెడ్డిని మరియు జవహర్ రెడ్డిని ఎందుకు మార్చాలని ప్రత్యేక ప్రతిపక్ష పార్టీలు కోరడం జరుగుతుందంటే, ఈ యొక్క రాజేంద్రనాథ్ రెడ్డి కడప నేపథ్యం సంబంధించిన వ్యక్తిగా ఉండటం జరుగుతుంది జరిగింది. మరియు జవహర్ రెడ్డి కూడా కడప ప్రాంతానికి చెందిన వ్యక్తిగా ఉండటం వల్ల ప్రతిపక్ష పార్టీలు వీళ్ళిద్దరినీ మార్చాలని కేంద్ర ఎన్నికల సంఘానికి ఇంతకుముందే ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ యొక్క పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం గత నెల నుంచి ఈ యొక్క విషయంపై పరిశీ పరిశీలించడం జరిగింది. ఏదేమైనా ప్రస్తుత డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చి ఈ యొక్క హరీష్ కుమార్ గుప్తా అనే వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ డీజీపీగా.